అంటే ఒక్క ఛాన్స్ అప్పుడు పనిచేసింది, అప్పుడేమైనా ఒక్క ఛాన్స్ అంటున్నారు, ఇప్పుడు ఏమైనా సిద్ధం అంటున్నారు. ఏంటి రెండింటి మధ్య ఏదో లాజిక్ తేడా ఉంది, ఏంటి మీరేమనుకుంటున్నారు?
ఏమనుకోవట్లేదండి, ఆయనకి సినిమాలు పిచ్చి అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓ మూడు
దేనికి సిద్ధమండి? మీ బాబాయ్ ఎందుకు చనిపోయాడో ఇప్పటికైనా నిజం చెప్పడానికి సిద్ధమా? కోడికత్తి శ్రీనుని ఐదు సంవత్సరాలుగా లోపల ఎందుకు ఉంచారో, అదే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని రెండు నెలల్లో మీరు ఆయనకి బెయిల్ ఇప్పించి పక్కన పెట్టుకున్నారు, ఆ నిజాలు చెప్పడానికి సిద్ధమా? ఈరోజు దలు జరుగుతున్న హిందూ దేవాలయం మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ చెప్పడానికి సిద్ధమా? దేనికి సిద్ధమైన? ఎన్నికలకి ఎలా సిద్ధమవుతాడు? Chandrababu నాయుడు గారు ఎన్ని అభివృద్ధి పథకాలు చూపించారు, అయినా కూడా నీ ఒక్క ఛాన్స్ నమ్మారు. ఈరోజు ఎందుకు నమ్మాలి?
ఓకే ఓకే అంటే ఇప్పుడు మీకు ఉద్దానం లాంటిది నేనే చేశాను, ఎవరు చేయలేదని చెప్తున్నారు కదా.
ఏం చేశారండి ఇప్పుడు వాళ్ళు? అభివృద్ధిని చేశామని చెప్తున్నారు, మేము చూపిస్తున్నాం.
ఓకే
చేసింది చెప్పడానికి మేము చూపించి మరి మేము చేశామని చెప్తున్నాం.
ఓకే
చేశాం చేశాం చేశామని పేపర్లలోని, టీవీలోని, సినిమా హాల్లోని గంటలు గంటల యాడ్స్లో తప్పితే రియల్గా కనిపించట్లేదు కదా.
ప్రజలకైతే క్లారిటీ ఉందంటారు ఫైనల్గా ఎడి చేసి ఎక్కడ
ఖచ్చితంగా ఉంది. టిడ్కో హౌసెస్ అండి, కళ్ళ ముందు రెండున్నర లక్షల ఇల్లులు, బాధ అనిపిస్తుందండి, చెదలు పట్టేస్తున్నాయి.
అవును, కట్టాడు పడేస్తున్నాయి. అవును అవును
ఎందుకు ఇవ్వట్లేదు? ఒక ప్రొఫెషనల్ జలసి, అది నువ్వు ఇచ్చినా కట్టింది Chandrababu నాయుడు గారు అని ప్రతి ఒక్కడికి తెలుసు కాబట్టి పాడు చేస్తున్నారు తప్పితే ఎన్ని ఇల్లు నువ్వు కట్టావు?
ఓకే.
కట్టలేదు సరికదా, కట్టిన ఇళ్ళను కూడా నాశనం చేస్తున్నాడు. ఒక్కరికి కూడా ఈరోజు అర్హులకు అందించట్లేదు. ఇవన్నీ ప్రజలకు తెలియట్లేదా?
కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం పెట్టి పన్నారని బాగానే చేశారు కదా.
సంవత్సరంలోని కట్టిన ఇల్లు ఎక్కడ? నువ్వు ఇళ్ల స్థలాలు అంటున్నావు, ఆ ఇళ్ల స్థలాలు పోనీ ఎక్కడన్నా చూపించు.
ఓకే.
ఆ శ్మశానంలోని మునిగిపోయిన దగ్గర అని చెప్పి మీ మీడియాలోనే మేము చూస్తున్నాము. చిత్తశుద్ధి లేకుండా ప్రజలకి నిజంగా పేదలకి ఏమైనా చేయాలంటే అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఆయన ఏమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ కాదు.
ఓకే.
ఐదు రూపాయలకి ఏమొస్తుందని మనం తాగే వాటర్ బాటిల్ రావట్లేదు. ఇస్కాన్ వాళ్ళతోని టైఅప్ పెట్టుకొని శుచిగా ఉన్న వాళ్ళు శుభ్రంగా అన్నం పెట్టారు. పదిహేను రూపాయలకి ఒక పేదవాడు రోజంతా భోంచేసేది ఆయన తీసుకొచ్చారు.
ఓకే.
ఆదరణ పథకాలు తీసుకొచ్చారు. చంద్రన్న బీమా, ఎవరన్నా చనిపోతే ఈరోజు వెళ్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. తీసుకున్న వాళ్ళు కార్యకర్తే మహా అయితే ఆ ఇంట్లో ఎవరైనా చనిపోతే మేము వెళ్తాము, ఐదు వేలో పదివేలో పాతిక వేలో చేతిలో పెడతాం, భోంచేసి వస్తున్నాం. ఆ కుటుంబం ఏమవ్వాలి? ఎవరు ఎన్ని ఎంతకాలం వాళ్ళు పోషిస్తారు? ఆ పెద్ద ఆయన ఆలోచించాడు.
ఓకే.
ఐదు లక్షల వరకు చంద్రన్న బీమా తీసుకున్న వాళ్ళకి ఈరోజు ఆ విలువ తెలుస్తుంది. ఆడపిల్ల పెళ్లి పథకం పెళ్లి రోజే డెబ్బై వేలు అరవై వేలు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు తెలుస్తుంది.
ఓకే.
నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఎందుకు తీసేశారో జగన్మోహన్ రెడ్డి చెప్పగలడా? ఏవో డిఎస్సి, ఐఎస్సి, ఈఎస్సి అన్నాడు. లేదే.
లేదు అంటారు.
ఏమనంటే ఫిష్ మార్ట్లు, చికెన్ మార్ట్లు తీసుకొచ్చారు. వాల్ మార్ట్లు, డీ మార్ట్లు అయిపోయాయి. ఈ రోజు వెళ్తుంటే ఆ ఫిష్ మార్ట్లో రాత్రిపూట YCP వాళ్ళు కూర్చొని తాగడానికి, ప్యాకెట్ ఆడడానికి వాడుతున్నారు ఆ బిల్డింగులు. ఎంతటి ప్రజాధనము వృధా అయిందండి. మూడు రంగులకి ఒకసారి గుర్తుందా అండి Vamsi గారు?
మూడు రంగులు పెయింట్స్కి.
మూడు రంగులు ఎవడు అడిగాడు నీకు? ఎంత ప్రజాధనం అది వద్దంటే సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, ప్రజల సొమ్మంతా వేస్ట్ చేశాడు.
దాదాపు అంటే మూడు రాష్ట్ర వ్యాప్తంగా వేయటం తీయటం, వేసిన దానికి ఒక ఖర్చు, తీసిన దానికి ఒక ఖర్చు, అది పెద్ద వివాదం అయింది కదా కోర్టు న్యాయస్థానం చివరి తీసేపించింది అనుకోండి. సరే శిరీష్ గారు, అంటే ఇప్పుడు ఓవరాల్గా పలాస నియోజకవర్గంలో దాదాపు మీరు చాలా అంశాలు, మైనింగ్ వివాదం, రాజు లాడ్జి ఇలాంటి అనేక వాటి రాధ రాజా లాడ్జి ఇలాంటి అనేక వివాదాలు, ఏంటి అసలు ఆ వివాదాల వెనక్కున్నటువంటి అంశాలు ఏంది?
రాజా రాజా లాడ్జ్, పలాస అన్నది భూ కబ్జాలకి నిలవవుతుందని ఎవరు ఊహించలేదండి. అసలు పలాసలో ఎన్ని స్థలాలు ఉన్నాయా ఎవరికి తెలీదు. చాలా ప్రశాంతంగా ఉండేది. సూదికొండ, నెమలకొండ అన్నవి మాకు ఒక ప్రైడ్.
ఓకే, సూదికొండ, నెమలికొండ.
ఇవి నెమలకొండ ఆ పేర్లు అంటే పలాస నడిబొడ్డున ఋషికొండ ఎలాగైతే ప్రజలు గొప్పగా చెప్పుకుంటారో విశాఖపట్నంలో, సూదికొండ, నెమలకొండ మావి మా దగ్గర ఉన్నాయి.
ఓకే ఓకే.
అనంతగిరి కొండ, బెండికొండ, రామకృష్ణాపురం కొండ, నల్లబొడ్లూరు కొండ, ఇవి కొండలు. కొండల్ని అసలు తినేస్తారని ఎవరు ఊహించలా. ఇన్ని సంవత్సరాలు తెలుగుదేశంలో మేము, మా నాన్నగారు ఉన్నారు, గతంలోని కాంగ్రెస్ తరఫున జుత్తు జగన్నాయకులు గారు పనిచేశారు, అభివృద్ధి చూపించారు తప్పితే కొండల్ని మింగడం ఎక్కడా వెళ్ళా. కొండల్ని కొట్టేస్తున్నారని ఎంఆర్ రెవెన్యూ కంప్లైంట్ ఇస్తే మా డ్యూటీ కాదు, పోలీసులకు చెప్పండి, మైనింగ్కి చెప్పండి అన్నారు. కళ్ళ ముందు తరిగిపోతుంది, అడిగితే సమాధానం చెప్పట్లా. సరే అని ఆర్టీ అప్లై చేస్తే సమాధానం లేదు, మాకు వాటి మీద ఎటువంటి వివరాలు లేవని. అప్పుడు మాకు ఒక సిన్సియర్ కలెక్టర్ గారు వచ్చారు, వికాస్ మర్మట్ అని, ఆయన direct I A S from Rajasthan, very young I A S. ఆయన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దీని మీద నాకు వివరాలు కావాలంటే విత్ ఇన్ వన్ వీక్ నాకు ఆర్టీఐ వచ్చింది. ఆ కొండని పగలు కొట్టడానికి ఎవరికీ పర్మిషన్ లేదు, అది మందసాలో ఉండేది. ఆ విత్ ప్రూఫ్తోనే ఎంఆర్ఐ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మేమేం చేయలేమమ్మా, మీకు జరుగుతుంది తెలుసు కదా, అది పగలు కొడుతుంది ఇక్కడున్న అది మరి అధికార పార్టీ వాళ్ళు. మా TDP వాళ్ళని కట్టుకొని అక్కడికి వెళ్తే ఆ ఊరి వాళ్ళని రెచ్చగొట్టి నా మీద దాడి చేయించాడు. మా ఊరు పక్కనున్న కొండని మేము ఏమన్నా చేసుకుంటామని వాళ్ళు సమాధానం చెప్తున్నారు,
ఓ, మా ఊరు పక్కన కొండ మేమేమేం చేసేసుకో.
ఏమన్నా చేసుకోవచ్చు.
ఓకే,
తర్వాత ఇది సీఎంఓ దాకా వెళ్ళింది. ఎందుకు మేము పెద్దలు చేసి అంతవరకు ఎవరు కంటపడకుండా జరుగుతుంది మందసా నడిబొడ్డునది.
అవును.
సీఎంఓ వాళ్ళేమో అప్పటికప్పుడు మరి దొంగకి దొంగ తోడ్పడతాడు కదా, పేదవాళ్ళకి అక్కడ మేము స్థలాలు ఇస్తున్నామన్నారు.
ఓ, కొండంత.
ఏమండి, హుద్హుద్ హౌసులు, టిడ్కో హౌసులు, ఆఫ్ షోర్ రిజర్వాయర్లు వాళ్ళకి ఇచ్చిన నిరాశ్రయ కాలనీలు, హైవేలోని చక్కగా వాళ్ళకి వెంటిలేషన్ వచ్చే దగ్గర మేము ఏ కొండలు పగలు కొట్టకుండా ఇచ్చాం. సరే మీరు అన్నట్టు అది పేదవాళ్ళకి ఇచ్చిందే. ఆ కొండలు తవ్విన అన్ని కోట్ల కంకర మెటలు ఎవడమ్మాడు, ఎవరు వెళ్ళారు? మీరు ఈ రోజు వెళ్ళినా ఇంకా కింద చదును చేసేస్తున్నారు, ఇంకొంచెం ఇంత ఎత్తునుంది అది, తొమ్మిది ఎకరాల కొండ.
ఓకే, మొత్తం అయిపోయింది. అబ్బా.
నేను అంటుంది సరే మీ స్థలాలు ఇచ్చారు కదా పేదవాళ్ళకి ఎగ్రి, ఆ మెటలు ఆ కంకర ఏ పశువు అమ్ముకున్నాడు, ఏ పశువు తింటున్నాడు, ఎవరికి వెళ్తుంది?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుందా, అప్పలరాజుకి వెళ్తుందా, లోకల్ ఉన్న నాయకులకి వెళ్తుందా అంటే సమాధానం లేదు,
ఉమ్. ఓ ఇప్పుడు అదైతే ఆ తొమ్మిది ఎకరాల కొండ అయితే మాయమైపోయింది, దాని డబ్బులు రా.
మాయమైపోయింది. అలాగే రామకృష్ణాపురం కొండ, ఆ కొండ విషయంలోనే ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అయ్యి అప్పలరాజు గారికి అసలు మా జీవితాల్లోంచి వెళ్ళిపోయిన ప్రజా సంఘాలు అంటే నక్సలైట్లు అంటారు, ఇంకో లాంగ్వేజ్ ఏదో ఉంది నాకు తెలియదు, వాళ్ళు లెటర్ రాసేదాకా తీసుకొచ్చుకున్నాడు.
ఉమ్. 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 ఓకే ఓకే ఆ. ఓ
బొడ్డపాడు అని ఒక ప్రజా, అది చాలా మాకు స్పెషల్ గ్రామం, అంతా కమ్యూనిస్టులు ఉంటారు, వాళ్ళ వాళ్ళు ఇప్పటికీ కమ్యూనిస్టులకే వాళ్ళు ఓట్లేస్తారు గెలిచినా గెలవకపోయినా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి ఊర్లో రైతులను మోసం చేసినందుకు ఈ ప్రజా సంఘాలందరినీ మళ్ళీ బయటకు వచ్చి అప్పలరాజు అది ఆపుతావా లేదా, నీ పని పడుతుంటే అప్పటికి అది అమ్మకం అయిపోయింది, కొనుక్కున్న వ్యాపారి నష్టపోయాడు, ఎవరో ప్రకాశం జిల్లా అతను అనుకుంటాను.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. అదా.
అదొకటి.
ఉమ్.
సూదికొండ నెమలకొండలో అలా కొండ తరిగిపోయి చుట్టుపక్కల కంచెలు వచ్చేస్తున్నాయి.
ఉమ్. ఓ
దాని మీదకి ఒకసారి వెళ్ళినందుకు నా మీద ఏదో కేసు పెట్టారు, అది చూడ్డానికి వెళ్ళినందుకు.
ఓ చూడడానికి.
అంటే ఇవన్నీ ప్రజల ముందే జరుగుతున్నాయండి.
ఓకే.
రెవెన్యూ ఆఫీసర్లని చేత పట్టుకొని వీళ్ళు ఇచ్చే దాంట్లో వాళ్ళకి లంచాలు ఇస్తూ కళ్ళ ముందు జరుగుతున్నా ప్రశ్నించలేని పరిస్థితి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అడిగితేనేమో పోలీస్ కేసులు, లేకపోతే వాళ్ళ ఇళ్ళ మీద మీ ఇల్లు ఒక ఇంచు పక్కకు వచ్చింది ఒకటి వచ్చిందని చెప్పి రెవెన్యూ వాళ్ళని పంపించి ఇబ్బందులు.
ఉమ్.
ఒక విధంగా పలాసాని ఒక భయంకరంగా ఒక గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడు.
ఆ. అంటే మీరు ఇల్లు అంటే గుర్తు వచ్చింది, మీకు స- కనీసం ఇల్లు ఇవ్వటానికి కూడా, అద్దెకి ఇల్లు ఇవ్వటానికి కూడా ఒప్పుకోవట్లేదు. అందుకని ప్రస్తుతం ఇప్పుడు Gouthu Sireesha ఇల్లు కట్టుకునేటువంటి పనిలో నిమగ్నం అయ్యి ఉందంటున్నారు. ఏంటి అసలు ఇల్లు కూడా ఇవ్వనట్లేని పరిస్థితి ఏర్పడిందా ఏంటి మీకు?
రెండు వేల తొమ్మిది వరకు పలాస కాన్స్టిట్యున్సీ అన్నది, పలాస అన్నది సోంపేట కాన్స్టిట్యున్సీకి వచ్చింది, బైఫర్కేషన్ అయిందండి.
సోంపేటలో ఉండేది. అవును
అక్కడే నా తాత గారు తండ్రి గారు పదిసార్లు ఎమ్మెల్యే. సో మాకు అక్కడ ఇల్లు ఉంది.
అవును.
ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం అన్నది ఎంత ఎక్స్పెన్సివ్ వ్యవహారం మీకు తెలుసు.
ఉమ్. ఓ
నాన్నగారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఒక ఆఫీస్ తీసుకున్నాం.
ఉమ్.
Morning eight to evening nine అవసరమైతే అక్కడే ఉండి ఆయన పరిపాలన చేశారు.
ఓకే.
నేను అదే కంటిన్యూ అవుతుంటే Gouthu Sireesha అని కానీ గౌతు కుటుంబాన్ని కానీ అనడానికి అప్పలరాజుకి కానీ అక్కడ ఉన్న మిగతా ఆ కుట్రదారులు కానీ ఎటువంటి పాయింట్ దొరకట్లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే శివాజీ గారి life it's like a white paper.
ఓకే. Okay.
ఇవాళ ప్రతిపక్షాలు కూడా ఆయనకు చేతులెత్తి దండం పెడతాయి కానీ ఒక్కసారి పార్టీ మారిన దాఖలాలు కానీ, ఆయన ఎవరికి అన్యాయం చేశారని కానీ, ఆయన మీద ఏమైనా అక్రమాలు కానీ స్కామ్లు కానీ లేవు.
అవును. ఉమ్. ఉమ్.
సో Gouthu Sireesha యార్లగడ్డ శిరీష అయిపోయింది, కమ్మ శిరీష బీసీ శిరీష అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ఈ అమ్మాయి లోకల్గా ఉండట్లేదు, రాత్రిపూట పక్క నియోజకవర్గానికి వెళ్ళి పడుకుంటుంది, సో she not localite అని ఒక ఒక ఇది తీసుకొచ్చాడు.
ఉమ్. ఉమ్. <laughs>
అది పట్టించుకోవాల్సిన లా, కానీ అది కూడా ఎందుకు మనం అనిపించుకోవడం అని అక్కడ ఇప్పుడు నేను ఉండాలంటే నాతో పాటు నా కుటుంబం ఉండాలి, స్టాఫ్ ఉండాలి.
అవును. ఉమ్. ఉమ్. ఉండాలి. ఉమ్.
ఇల్లులు వెతుకుతోని ఎవరికి అడ్వాన్స్ ఇచ్చినా మరుసటి రోజు రావడం, నమస్కారం పెట్టడం, మీ మీకు ఇవ్వ ఇవ్వలేమమ్మా అప్పలరాజు భయపెడుతున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఆఖరికి ఒకరికి అడ్వాన్స్ ఇచ్చి రేపు మార్నింగ్ గృహప్రవేశం అంటే వాళ్ళు ఒప్పుకొని సాయంత్రం ఇల్లు కడిగించి మీకు తాళాలు ఇస్తామని చెప్పిన వాళ్ళు, నేను ఫోన్ చేస్తుంటే అప్పలరాజు గారు అన్నగారు ఒక అతను ఎత్తుతాడు, సీదిరి త్రినాథ్ గారని, మీకు ఇల్లు ఇవ్వడు, ఏం చేస్తే చేసుకోండి.
ఉమ్. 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 ఉమ్.
పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టు ఏమైనా మీ దగ్గర రిసిప్ట్ ఉందా? పలాస లాంటి ఊర్లో ఒక ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేసిన శివాజీ గారి అమ్మాయి నేను ఎవరి దగ్గర రాయించుకుంటానా అండి అంటే అంత అక్కడ అంత నమ్మకాలు మీద జరుగుతాయి.
అవును అంతే కదా, ఇవ్వమన్నారు.
ఇల్లు ఇవ్వమన్నారు. సరే ఇంకా ఇవ్వనన్నందుకు మేము అక్కడ స్థలం కొనుక్కున్నాం, ఎక్స్పెన్సివ్ అయినా అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను. మీరు అన్నారు కదా ఆయన చేసే ప్రతి వెధవ పని నాకు మంచి జరుగుతుంది.
ఓ
ఇప్పుడు పక్క ఏ అద్దెంట్లో ఉండాల్సిన అవసరం లేదు కదా. ఆ ఇంటికి నాకు ట్రాన్స్ఫార్మర్ అలాట్ చేసిన డీని ట్రాన్స్ఫర్ చేశారు.
సొంత ఇంట్లో ట్రాన్స్ఫార్మర్ అపాయింట్ చేసినటువంటి
నేను కట్టుకుంటున్న లేఅవుట్లో నాదే ఫస్ట్ హౌస్, అక్కడ ట్రాన్స్ఫార్మర్ లేదు. సో దానికి eight and half lakhs at a time కట్టాలి. కడితే మాకు ట్రాన్స్ఫార్మర్ ఇస్తారు, అది ఎట్ ఏ టైం పే చేసాం. ఆ ఆఫీస్ అని పిలిచి నువ్వు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వద్దు అని చెప్పాడు ఆయన.
ట్రాన్స్ఫార్మర్ ఓ
ఆయనది అక్కడ బేతాల్పురం కాదండి, అది ఊరు గబుకుని మర్చిపోయాను, అంబుగాము తాళభద్ర ఆయన ఊరు.
ఓ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినందుకు వెళ్ళిపోయారు. ఓకే.
ఆయనకు పిలిచి నువ్వు ట్రాన్స్ఫార్మర్ అలాట్ చేయొద్దు అన్నాడు. ఆయనేమో సార్ రెండు మూడు రోజులు ఆపగలను, ఎందుకంటే తను ఎట్ ఏ టైం ఆ అమ్మాయి పే చేసింది, నేను కాకపోతే నా పెద్ద నా పై ఆఫీసర్ శ్రీకాకుళం నుంచి అన్నా కడతారు, నేనైతే పోస్ట్పోన్ చేయగలను కానీ ఇవ్వకుండా ఉండలేనంటే ఆయనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
కడతారు. ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇప్పుడు మరి ట్రాన్స్ఫార్మర్ ఇచ్చడానికి ఆ పరిస్థితి అయిపోతే నీటి కుళాయి ఇచ్చడానికి పరిస్థితి ఏంటి?
అంటే లక్కీగా అండి మా ఇల్లు కడుతున్నది శాసనం అనే విలేజ్ మున్సిపల్ పరిధిలోకి రాలేదు, సుడా శ్రీకాకుళం పరిధిలోకి వచ్చింది. అది నా అదృష్టం.
అందుకని అటు వచ్చినోడికి ఇటు వచ్చింది అంటారు అయితే.